ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ చివరి అవకాశం నిర్లక్ష్యం చేసుకోకు. తొమ్మిది కోట్ల ధనంతో నీ యొక్క గుమ్మంలో నిలిచి ఉన్న ఇదేంటో నువ్వు తెలుసుకునే లోపే ఒక గొప్ప శుభవార్త నీవు చెవిన పడుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మన కోసం అందించాలి అని అనుకుంటున్నారు. మరి మన సాయినాథుడు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తులో ఏదో ఒక చోట మనకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఖచ్చితంగా మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే సాయినాథుడు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా దీనికంటే ముందు చాలామంది అక్క ఈ సందేశాల వల్ల మాకు మా స్నేహితురాలి యొక్క భర్త చాలా అంటే చాలా డ్రింక్ చేస్తారు, అంటే తను తాగుడికి పూర్తిగా బానిస అయిపోతే ఆ అమ్మాయికి ఏం చేయాలో కూడా అర్థం కాలేదక్క. తన యొక్క భర్త సంపాదించిన ధనం మీదే కుటుంబం మొత్తం కూడా ముందుకు గడవాల్సి ఉంటుంది. కానీ సంపాదించిన దాంట్లో సగం తను తాగుడికే, వ్యసనానికే తను దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో ఆ అమ్మాయికి ఏమి చేయాలో అర్థం కాని ఆ సిచ్యువేషన్లో చాలా బాధపడుతూ నాకు అక్క నాకు ఫోన్ చేసింది. నాకు బాధ అనిపించి మీరు మీ వీడియో ఒకటి నేను షేర్ చేసి చెప్పానన్నమాట. ఈ సందేశాలు కొంచెం మీకేమైనా హెల్ప్ చేస్తాయేమో చూడమని నేను చేశాను. తను కూడా అలాగే బాబావారంటే తనకు కూడా మొదటి నుంచి చాలా ఇష్టం అక్క. అయితే తను కూడా చక్కగా ఆ నమ్మకంతో ఆ సందేశం వింది. ఆ రోజునే మీ ఆ వీడియోలో ఏంటి అంటే విభూది మహిమ గురించి చెప్పారు. ఆ విధంగా తను ఆ విభూదిని తన భర్తకు ఏదో ఒక దానిలో ఏదో ఒక రూపేణా తనకు వెళ్ళడం అయితే పంపి అంటే తన తీసుకోవడానికి తను ప్రయత్నం అయితే చేసింది. అతి కొద్ది రోజుల్లో తనలో చాలా మార్పు వచ్చి సడన్గా ఎంత మార్పు అంటే తన ఏ రోజు డబ్బులు ఆ రోజు తీసుకొచ్చి తన భార్యకి ఇవ్వడం, ఇంట్లోకి వాడమని చెప్పి ఆయన ఎంతగానో మారిపోయారక్క. ఊది మహిమ గురించి మీరు చెప్పిన ఆ సందేశం తనకు ఎంతగానో కనెక్ట్ అయింది. ఇంకా అప్పటి నుంచి కూడా నాతో ఇలా చెప్తూ ఉంది, ఈ చాలా సంతోషం, ఆ అక్కకి ధన్యవాదాలు చెప్పాలి అని చెప్పి, మీకు ధన్యవాదాలు అక్క అని చెప్పి నేను కూడా నా తరపున కూడా చెప్తూ ఉన్నాను అని. నిజమే అండి, బాబావారి సందేశాలు ఇంతమందిని కదిలిస్తున్నాయి అంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు సాయినాథుని సందేశం తెలుసుకుందామా? మరి బిడ్డ, చివరి అవకాశం తల్లి, నిర్లక్ష్యం చేయకుండా నువ్వు నీ గుమ్మంలో నేను తొమ్మిది కోట్లతో నిలిచి ఉన్నానమ్మా, ఇదేంటో నువ్వు తెలుసుకో అని చెప్పి మనకు సాయినాథుడైతే చెప్తూ ఉన్నారు. అంటే కనుక అసలు మన భవిష్యత్తులో ఏం జరుగుతుంది, భవిష్యత్తుకు పునాది ఏంటి, భవిష్యత్తు ఎక్కడి నుండి మొదలు పెట్టాలి, ఎందుకు ఇన్ని సమస్యలతో సతమతమైపోతున్నాము, ఎన్ని కష్టాలతో ఎందుకు బాధపడుతున్నాము, ఎన్ని నిందలు ఎందుకు మోస్తున్నాము, ఎందుకు ఒంటరిగా అందరూ ఉన్నా కూడా ఈ యొక్క ఒంటరి జీవితాన్ని ఎందుకు అనుభవిస్తూ ఉన్నాము, ధనం అనేది సమస్య అసలు ఏంటి అని చెప్పి తెలుసుకోవాలి అంటే కనుక పూర్తిగా విను, జాగ్రత్తగా అర్థం చేసుకో, నీకు అంతా కూడా అర్థమవుతుంది. ఒక ఊర్లో ఒక తండ్రి కొడుకు ఉన్నారు. తండ్రి ఎన్నో రకాలుగా కష్టపడి సంపాదిస్తూ ఉంటాడు. ఆ విధంగా సంపాదించిన ధనాన్ని తన యొక్క కుటుంబం ఖర్చుల కోసం కొంత వాడుకుని మిగిలినది తను సాంఘిక సేవలు అంటే లేని వారికి సహాయం చేయటం, ఇటువంటివన్నీ సోషల్ సర్వీస్ అంటాం కదా, ఇటువంటి వాటన్నింటిని కూడా తను ఖర్చు పెడుతూ ఉంటారు. అయితే ఇక తండ్రికి ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తుంది. వచ్చి తను చివరి స్టేజ్లోకి వెళ్ళిపోతాడు. కొడుకును పిలుస్తాడు. కొడుకును అప్పటి వరకు ఏ పని చేయకుండా మంచిగా చూసుకుంటాడు, గారాబంగా చూసుకుంటాడు. ఏవో చిన్న చిన్న పనులు తప్పితే పెద్ద పెద్ద బాధ్యతలు ఏవి కూడా కొడుకుకి ఏ రోజు కూడా చెప్పి ఎరుగడు. అయితే ఇక చివరి స్టేజ్లో ఉన్నప్పుడు కొడుకే తర్వాత అన్నీ చూసుకోవాలి కనుక కొడుకుకు కూడా బాధ్యతలు అనేవి తెలియాలి కనుక కొడుకును పిలిచి తనకు అన్నీ చెప్తారు. బాబు ఇలా ఉండు, అలా ఉండు, ఇది మంచి, ఇది చెడు అని చెప్తూ ఉంటారు. నాన్న నువ్వు ఏం చెప్పనవసరం లేదు, నువ్వు హ్యాపీగా ఉండు ముందు అని చెప్పి కొడుకు చాలా టేక్ it ఈజీగా తీసుకుంటాడు. అప్పుడు కొడుకుకు వాళ్ళ తండ్రి ఏం చెప్తాడు అంటే, నాన్న నీ కోసం నేను బీరువాలో ఒక వస్తువుని దాచిపెట్టాను, అది ఒక రాయి. ఆ రాయి వెళ్ళి ఆ రాయిని తీసుకుని రాపో, నీతో మాట్లాడాలి అని చెప్తాడు. అప్పుడు ఆ కొడుకు, తండ్రి అసలే పాపం చివరి స్టేజ్లో ఉన్నాడు కదా, ఆయన చెప్ ఇప్పుడు ఏది చెప్తే అది వినాలి, లేకపోతే పోతాడు కదా, లేకపోతే తను ఏదో మిస్ అయిన ఫీలింగ్ అనేది తనకు ఉంటుంది. అంటే నేను మా నాన్న చివరిలో నా కోసం అడిగి తను అంటే తన యొక్క భావాలు ఏవైతే ఉన్నాయో అవి నాతో చెప్పుకోలేకుండా నా యొక్క పొగరు వల్ల నేను అతన్ని డిసప్పాయింట్ చేశాను అని ఫీల్ అనేది మనసులో ఎప్పుడు కూడా గుచ్చుతూ ఉంటుంది. కనుక ఈ టైంలో తన తండ్రి ఏది చెప్పినా కూడా తను వినాలి అనుకుని మనసులో స్ట్రాంగ్గా ఫిక్స్ అవుతాడు. అయితే ఇక వాళ్ళ తండ్రి చెప్పినట్టుగా వెళ్ళి బీరువా దగ్గరకు వెళ్ళి ఆ రాయిని తీసుకుని వచ్చాడు. ఆ రాయి ఎంత ఉందంటే దగ్గర దగ్గర ఒక అర కేజీ బరువు ఉంటుంది. అర కేజీ బరువు ఉన్న రాయిని తీసుకొచ్చి, ఇదేంటి నాన్న డబ్బులు దాస్తారు, బంగారం దాస్తారు, నువ్వేంటి రాళ్ళు కూడా దాసావు, సరే అయితే నీకు తెలిస్తే ఏంటి నాన్న దీని అని చెప్పి అడుగుతాడు. సరే నీకు దీని గురించి నీకు తెలియదు కదా, కొంచెం నేను ఇట్లా రా మాట్లాడాలి నీతో, కూర్చో, ఈ రాయి గురించి తీసుకుని ఎక్కడన్నా వెళ్ళి నువ్వు అమ్ముకుని వస్తావా అని చెప్పి అంటాడు. ఏం మాట్లాడుతున్నావు నాన్న, రాయి ఎవరిని అవసరం ఉంటుంది, అయినా రాయి అమ్మేది నన్ను పిచ్చి అనుకుంటారు దీన్ని బయటకు తీసుకుని వెళ్తే అంటాడు కొడుకు. అప్పుడు సరే కాదు నాన్న, నేను ప్లేస్ కూడా చెప్తాను నీకు, నువ్వు ఒక కూరగాయలు అమ్మే దగ్గరికి వెళ్ళి రాయిని తీసుకుని వెళ్ళి అతను ఇది అమ్మితే నీకు ఎంత ధనం ఇస్తాడో అడిగి రాపో అని చెప్పి అంటాడు. అయితే ఇక నాన్న మాట అదే చివరి స్టేజ్, మళ్ళీ చనిపోతే ఫీలు ఇదంతా ఉంది కదా తనకి. ఇంకా నాన్న మాట కాదనలేక ఆ రాయిని తీసుకుని కూరగాయలు అమ్మే అబ్బాయి కొట్టు దగ్గరికి వెళ్ళి ఆ రాయిని చూపించి, ఇది మీరు కొంటారా, ఇది మీరు కొంటే మీరు నాకు ఎంత ధనం ఇస్తారు అని అడిగేసరికి కూరగాయల అమ్మాయి అతను రాయి పట్టుకుని, అది పట్టుకుంటే దాదాపు ఒక అర కేజీ బరువు ఉంటుందయ్యా, ఇది నాకు అర కేజీ రాయి బదులు ఈ రాయి పెట్టి కూడా నేను తూకం వేసుకోవచ్చు, నాకు దానికి ఉపయోగపడుద్ది అని చెప్పి నేను దీనికి ఐదు రూపాయలు ఇస్తాను, రా రాయి ఇచ్చేసేయి అని ఆ కూరగాయలు అమ్మే అబ్బాయి అంటాడు. ఏంటి ఐదు రూపాయలు ఇస్తావా అర కేజీ రాయి తీసుకుని నువ్వు, సరే సర్లే కానీ మా నాన్న తీసుకురమ్మన్నాడనే వచ్చాను నేను, రేపు నాకు ఇచ్చేస్తా అని చెప్పి వెళ్ళిపోతాడు అని చెప్పి ఆ రాయి తీసుకుని ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్న చెప్తాడు, నాన్న నువ్వు చెప్పినట్టుగానే వెళ్ళాను, ఆ కూరగాయలు అమ్మే అతను ఐదు రూపాయలు ఇస్తానన్నాడు నాన్న అని చెప్పి చెప్తాడు. సరే నాయన ఐదు రూపాయలు ఇస్తానన్నాడు కూరగాయలు ఆయన, సరే కదా, సరే ఇంకొక ప్రయత్నం చెయ్యి, ఈ రాయిని తీసుకుని నువ్వు మార్వాడి షాప్ దగ్గరికి వెళ్ళు, మార్వాడి వాడి షాప్ అతను ఎంత ఇస్తాడో నువ్వు కొను కనుక్కునిరా అని చెప్పి చెప్తాడు. అయితే ఇంకా నాన్న అసలే చివరి స్టేజ్ ఫీలింగ్ కదా, ఇక నాన్న చెప్పినట్టుగా ఏమి ఇష్టం లేకపోయినా కూడా ఆ రాయిని తీసుకుని మార్వాడి షాప్కి వెళ్తాడు. వెళ్ళి ఆ సేటు ఈ రాయి తీసుకుని ఎంత ఇస్తావు అని అడుగుతాడు. రాయా ఇదేం రాయి అని చెప్పి ఆ సేటు దాన్ని పైకి కిందకి అటు తిప్పి ఇటు తిప్పి చూస్తాడు. కాసేపు చూసి పరిశీలించి, సరేనయ్యా ఈ రాయి ఏదో బాగుంది, నేను బంగారం చెక్ చేయడానికి బంగారాన్ని దీని మీద రుద్దటానికి బాగుంటుంది నాకు, సరే ఇది తీసుకుని ఒక ఐదు వందల రూపాయలు ఇస్తాను, రాయి ఇచ్చేసి ఐదు వందలు తీసుకుని వెళ్ళు అని చెప్పి అంటాడు. ఐదు వందలు ఇస్తారా రాయి తీసుకుని, ఐదు వందలు ఇస్తారా, సరే సర్లే మా నాన్న ఏదో అడగమన్నాడని నేను చెప్పి వచ్చాను, నేను ఈ రాయి తీసుకుని నేను వెళ్ళిపోతానని చెప్పి ఆ రాయి తీసుకుని వెళ్ళిపోయి వాళ్ళ నాన్నకు చెప్తాడు. మార్వాడి షాప్ అయినా ఐదు వందలు ఇస్తానన్నాడు నాన్న, ఏంటి అసలు ఈ రాయి ఏంటి, డబ్బులు ఏంటి, అంత అవసరం ఆ రాయి చూడంగా చూడంగా నాకు కూడా బాగా అనిపిస్తుంది, ఏదో ఒక అట్రాక్షన్ లాగా నాకు ఈ రాయిలో ఉంది, అట్రాక్ట్ అవుతుంది రాయిని చూస్తుంటే, ఇంట్లో ఆ షోకేస్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది నాన్న అని ఉంచుకుందాంలే, ఇవన్నీ ఏం వద్దులే, నువ్వు ప్రశాంతంగా పడుకో, రెస్ట్ తీసుకో, టాబ్లెట్స్ వేసుకో, ఫుడ్ తిను అని చెప్పి చెప్తాడు. అయితే సరే నాయన సరే ఇంకేం వద్దు, ఒకే ఒక అవకాశం, చివరి ఈ చివరి అవకాశం, చివరి కోరిక బాబు, వద్దనొద్దు, కాదనొద్దు, వెళ్ళను అని చెప్పి అనొద్దు. ఈ రాయి తీసుకుని మనకు ఊరి చివర మ్యూజియం ఉంది కదా, ఆ మ్యూజియం మ్యూజియం దగ్గరికి వెళ్ళి రాయిని తీసుకుని వెళ్ళు, ఈ రాయి ఎంత విలువ చేస్తుందని చెప్పు, వాళ్ళని అడుగు అని చెప్పి చెప్పి పంపిస్తాడు. అసలే నాన్న చివరి స్టేజ్ ఫీలింగ్స్ కదా, సో అందుకని చెప్పి రాయిని తీసుకుని తన మ్యూజియానికి వెళ్తాడనమాట. మ్యూజియానికి వెళ్ళిన తర్వాత ఆ మ్యూజియంలో ఉండే ఆ యొక్క హెడ్ ఉంటారు కదా, అంటే ఆ పెద్ద ఎవరైతే ఉన్నారో ఆయనకి రాయిని చూపిస్తాడు. చూపిస్తే ఆ రాయిని బాగా భూతద్దాలు పెట్టి ఎన్నో రకాల టెస్టులు, ఒక రక రెండు మూడు రకాల టెస్టులు చేస్తారు. ఆ రాయిని పట్టుకుని చేసి ఎంతో పురాతన కాలానికి ఇచ్చే చెందినది ఈ రాయి. ఈ రాయి వాల్యూ ఎలా ఉంటుంది అంటే కనుక ఒక డైమండ్ కంటే, అంటే ఒక వజ్రానికంటే కూడా గొప్ప వాల్యూ ఉంది ఈ రాయికి. ఈ యొక్క అర కేజీ రాయి నుంచి బోలెడన్ని కోట్ల రూపాయల వజ్రాలను తీయవచ్చు. అంత మాత్రమే కాదు, ఇది ఎన్నో సంవత్సరాల పురాతనానికి చెందింది కనుక దీన్ని మ్యూజియంలో పెడితే గవర్నమెంట్ కూడా ఎంతో కొంత ధనాన్ని ఇస్తుంది మనకి అని చెప్పి రకరకాలుగా కొంత రీసెర్చ్ అనేది చేస్తారు. ఆ రాయి ఏంటి, అది ఎక్కడది, ఎక్కడ దీని ప్లేస్, అసలు దీంట్లో ఏముంది, ఈ ఏ యొక్క డైమండ్ వాల్యూస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా రీసెర్చ్ చేస్తారు. రీసెర్చ్ చేసి ఇక తీసుకెళ్ళిన అబ్బాయి ఎవరైతే ఉన్నారో అబ్బాయికి, సార్ కూర్చోండి సార్, కూర్చోండి సార్, వేసేయమంటారా, కాఫీ తాగుతారా, ఏసీ వేయమంటారా, టీ తాగుతారా అని అడుగుతారు. వీళ్ళు ఏ ఏంటి ఇంత ప్రత్యేకంగా ఏం విలువిస్తున్నారు, ఏంటి ఇంత విలువిస్తున్నారు, లోపలికి వెళ్ళి తీసుకెళ్తారు, లోపలికి ఏంటి అని చెప్పి అతను ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటాడు. అంతలో లోపల నుంచి ఒక హెడ్ వస్తాడు, అంటే మ్యూజియానికి ఉన్న హెడ్ అనమాట. అతను బయటకు వచ్చి, బాబు ఈ రాయి విలువ దాదాపు ఆరు కోట్ల నుంచి తొమ్మిది కోట్ల వరకు ఉంటుంది. ఈ రాయిని నువ్వు అమ్మాలని వచ్చావు కదా, నేను నీకు తొమ్మిది కోట్ల రూపాయలు ఇస్తాను, ఈ రాయి మాకు ఇచ్చేసి వెళ్ళు అంటాడు. ఒక్కసారిగా అబ్బాయి షాక్ అయిపోతాడు. ఎందుకంటే కూరగాయలు కొట్టాళ్ళేమో ఐదు రూపాయలు ఇస్తానన్నారు ఈ రాయి, అదే ఇక్కడ అంటే బంగారపు షాప్ అంటే మార్వాడి కొట్టు అతని దగ్గరికి వెళ్తే ఐదు వందల రాయి, అదే రాయి ఆడుకుంటాను షోకేస్లో పెట్టుకుంటాను అనుకున్న రాయి విలువ తొమ్మిది కోట్ల రూపాయల, అసలు ఇది ఏం, ఇది ఎలా సాధ్యం, ఇదేం రాయి అని చెప్పి ఒక్కసారి షాక్లో ఉంటాడు. తర్వాత సార్ సార్ అని చెప్పి పిలిచిన తర్వాత కొంచెం స్పృహలోకి వచ్చి, సరే మా నాన్న అడిగి రమ్మన్నాడు అని చెప్పి ఆ రాయి నేను తీసుకుని వచ్చాను, మా నాన్నకు తెలుసు అసలు ఇది ఏంటిది, ఎక్కడ ఇదంతా ఇదంతా కూడా మా నాన్నకు తెలుసు, మా నాన్నగారితో మాట్లాడి నేను మళ్ళీ తీసుకుని వస్తానంటే, సార్ మీకేమన్నా డబ్బు తక్కువగా అనిపించినా తొమ్మిది కోట్లు ఇస్తానన్నాను కదా, తక్కువగా అనిపించినా సరే ఇన్ ఇక ఫైనల్గా నేను పదిహేను కోట్లు ఇస్తాను, నేను మీకు ఈ రాయిని ఇచ్చేసి వెళ్ళండి, ఇది చాలా వాల్యుబుల్ రాయి సార్, ఇది చాలా పురాతనమైన డైమండ్ సార్, మీకు తెలియట్లేదండి ఈ రాయి గురించి అని చెప్పి చెప్పేసరికి తప్పకుండా మీ దగ్గరికి వస్తాను, మీ దగ్గరే అమ్ముతాను, నేను ఏం పర్వాలేదు, మీరు కంగారు పడవద్దు, నేను మా నాన్నగారితో మాట్లాడి అని చెప్పి రాయి తీసుకుని ఆ షాక్లోనే ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తాడు. అదేంటి నాన్న మీరు ఈ రాయి కూరగాయల కొట్లో తీసుకెళ్తే ఐదు అన్నారు, మార్వాడి దగ్గరేమో ఐదు వందలు అన్నారు, వీళ్ళ దగ్గరికి వెళ్తే దాదాపు పదిహేను కోట్లు ఇస్తా అన్నారు. అసలు ఏంటి రాయి ఏంటి అని అడుగుతాడు. అదే బాబు, ఇదే సమాజం. నువ్వు ఒక విలువ గల దాన్ని తీసుకుని ఒక చీప్ అయిన ప్లేస్ అంటే ఎవరైతే కూరగాయలు అమ్ముతూ ఉంటారో వాళ్ళు చీప్ అని నేను చెప్పడం లేదు, కానీ వాళ్ళ యొక్క మెంటాలిటీ అంటే ఈ యొక్క డైమండ్ విలువ వారికి తెలియదు కనుక వాళ్ళు ఐదు రూపాయలు చెప్పారు. కొంచెం అప్పుడప్పుడు నిలదొక్కుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మార్వాడీస్ వాళ్ళు ఐదు వందలు అని చెప్పారు. కానీ అన్నీ తెలిసి అంత విజ్ఞానం ఉన్న వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే పదిహేను కోట్లు అని చెప్పారు కదా. ఈ రాయికి పదిహేను కోట్లు కూడా తక్కువేనాయనా, అది దాదాపుగా ఇవాళ రోజున ముప్పై ఐదు నుంచి నలభై కోట్ల వరకు ఉంటుంది దీని విలువ. దీనికన్నా తక్కువ అంచనా వేయకు. నేను చనిపోయిన తర్వాత కూడా నిన్ను కాపాడేది ఈ రాయి. కానీ ఇది నీ దగ్గర ఉన్నంతకాలం దీని వాల్యూ అనేది పెరుగుతూనే ఉంటుంది. ఒక్కసారి దీన్ని అమ్మేస్తే కనుక ఎంతో కొంత వస్తే నువ్వు తీసుకుంటావు, నువ్వు జల్సాగా బ్రతుకుతావు. కానీ ఇది నీ దగ్గర ఉంటే ఇప్పటి రోజుల్లో నలభై కోట్లు, రేపు ఫ్యూచర్లో నీ పిల్లల పెద్దవాళ్ళు అయ్యేసరికి అది దాదాపుగా యాభై కోట్లు వంద కోట్ల వరకు కూడా పలుకుతుంది. అంతటి ఒక రేర్ వస్తువు అంటారు. చూసారా, అంటే ప్రపంచంలో కల్లా కూడా ఇది ఒక్కటే అంటారు. చూసారా, ఆ జాతికి చెందింది ఇది ఉండటం అంటే చాలా గొప్ప విషయం. అది ఇది నాకు మా తాతల నుంచి వస్తుంది. జాగ్రత్తగా ఇన్నాళ్ళు నీ కంట పడనీలేదు అంటే అంత టైం రాలేదు, ఆ యొక్క ఇది రాలేదు కనుకనే నేను ఇది దీన్ని చూపించలేదు. ఇప్పుడు నేను చనిపోయే స్టేజ్కి వచ్చాను, ఇప్పుడు నేను నీకు చూపించాలి కనుక చూపిస్తున్నాను. దీని విలువ నీకు తెలియాలి కనుక ఇలా నిన్ను మూడు రకాల ప్రదేశాలకు పంపించాను. అయితే ఇప్పుడు నేను నీతో చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, నాయన, సమాజంలో రకరకాల ఆలోచనలతో కూడుకున్న మనుషులు ఉంటారు. అయితే ఇప్పుడు నువ్వు ఎవరికైతే నీ విలువ తీసుకోవట్లేదో, నీ గురించి విలువ నీకు ఇవ్వట్లేదు అని నువ్వు చెప్పి బాధపడుతున్నావు, వాళ్ళ యొక్క మనస్తత్వాలను బట్టి, వాళ్ళు ఉండే ఆ లొకాలిటీని బట్టి, వాళ్ళు ఉండే ఆ మనుషుల మెంటాలిటీని బట్టి నీకు విలువను ఇస్తారు. ఇలా ఈ విలువను తెలుసుకుని నువ్వు జీవితంలో నెగ్గుకుంటూ రావాలి. ఎవరి కింద లొంగాల్సిన అవసరం నీకు లేదు నాయనా. నేను బ్రతికున్నా చనిపోయినా నువ్వు తెలుసుకోవాల్సింది ఇదే అని చెప్పి చెప్తారు. అయితే ఇక్కడితో కథ పూర్తి అయిపోతుందండి. ఈ కథ ద్వారా బాబావారు మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే కనుక, నీతి అంటే కనుక బిడ్డ బాధపడుతున్నావు కదూ, ఆలోచిస్తున్నావు కదా, ఎవరో ఏదో అంటున్నారు అని చెప్పి, ఎవరో ఏదో అనుకుంటున్నారు అని చెప్పి, ఎవరో ఏదో అన్నారు అని చెప్పి ఎన్ని రకాల సమస్యలతో సతమతమైపోతున్నావమ్మా. అయితే ఇవాల్టి రోజున నిన్ను వేలెత్తి చూపించిన వాళ్ళు, నిన్ను తిట్టిన వాళ్ళు, నిన్ను అరిచిన వాళ్ళు, నిన్ను చీప్గా చెప్పుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చీప్ జాతికి చెందిన వాళ్ళు కనుకనే నీ గురించి అలా చెప్పుకుంటున్నారు. అసలు నువ్వేంటి, నీ విలువేంటి అని చెప్పి వారికి తెలియదు. నువ్వు ఒక ప్రవర్తనతో ఉండి, ఒక డిసిప్లిన్తో, ఒక క్రమశిక్షణతో నువ్వు ఉండి మంచిగా నీ యొక్క అవసరాలను తగ్గట్టుగా నీ సమయానికి అనుకూలంగా నువ్వు నీ పనిని సక్రమ మార్గంలో చేసుకుంటూ వెళ్ళు. ఒక మంచిగా అనుకున్నప్పుడు నిన్ను చూడలేని వాళ్ళు కూడా నిన్ను రకరకాలుగా అనుకునే అవకాశం ఉంటుంది. అయితే నువ్వు నా దృష్టిలో ఒక వజ్రాన్విత బిడ్డ. నీ విలువ తెలియని వాళ్ళు ఎన్నైనా మాట్లాడతారమ్మా. నీ విలువ తెలియని వారి దగ్గరికి చోటికి నిన్ను తీసుకువెళ్తే, అంటే నిన్ను కూరగాయల కొట్టుకు తీసుకుని వెళ్తే నిన్ను చీఫ్గానే చెప్పుకుంటారు. నీ విలువ వారికి తెలియదు కనుక. అలాంటి కూరగాయల మాటలు మాట్లాడుకునే వారి కోసం నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ విలువ నువ్వు వెళ్ళే స్థానాన్ని బట్టి నిర్ణయించబడుతుంది. నువ్వు వెళ్ళే ఆ యొక్క ఇంటిని బట్టి, ఆ యొక్క ప్రదేశాన్ని బట్టి, ఆ యొక్క స్థలాన్ని బట్టి, అక్కడ ఉండే వాళ్ళ మెంటాలిటీని బట్టి వారు నీ విలువను నిర్ణయించలేరు. నువ్వు నీ విలువను తగ్గ ప్రదేశంలోకి వెళ్తే నీకు వాళ్ళు ఇచ్చే విలువ ఉంటుంది చూసావు, అదమ్మా నిజమైన విలువ. కనుక చీఫ్ మనుషుల గురించి ఆలోచించుకుని నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క మనసుని పాడు చేసుకోవద్దు అని చెప్పి నేను నీకు పదే పదే చెబుతూ ఉన్నాను. తల్లి, కొన్ని కోట్ల విలువ నీ విలువ. నీ విలువ అనేది తగ్గే ప్రదేశానికి నువ్వు వెళ్ళకు అని చెప్పి చెప్పాలి అని అనుకుంటున్నాను. నీ విలువను గుర్తించే వారి దగ్గరే నీ యొక్క దర్జాను చూపించే ప్రయత్నం చేయి. నీ మీద పడి ఏడ్చే వాళ్ళ దగ్గర కాదు తల్లి. ఎవరైతే నీ మాటలు విన్నట్లుగానే ఉండి నాలుగు గోడల మధ్య గుసగుసలాడుకుంటూ ఉంటారో వారికి నువ్వేంటో రుజువు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే నీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారో ఒక ఐదు నిమిషాలు నాతో మాట్లాడితే బావుండు, ఒక ఐదు నిమిషాలు నాతో నవ్వుతూ టైంపాస్ చేస్తే బావుండు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారో వారితో నువ్వు సమయాన్ని కేటాయించు, వారి కోసం ఆలోచించు, వారి గురించి ఆలోచించు. అప్పుడు నీ విలువ అనేది రెట్టింపు అవుతుంది బిడ్డ. కనుక ఎన్ని కోట్లు ఉన్నాయి అనేది ముఖ్యం కాదమ్మా, ఎంత దర్జాగా బతుకుతున్నాం అనేదే ముఖ్యం. నీకు ఉండే విలువను బట్టి, ఎదుటి వారు నీతో ఉండే పద్ధతిని బట్టి నువ్వు కూడా అలాగే ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుకనే ఎదుటి వారు నాకు విలువనివ్వడం లేదు, నన్ను చూడటం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు, నాతో మాట్లాడడం లేదు, నన్ను చీఫ్గా చూస్తున్నారు, అసలు నాకు ఎటువంటి గౌరవము లేదు అనే వాళ్ళ గురించి వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి అడుక్కునే మాటలు మాట్లాడవద్దు తల్లి. ఎందుకంటే ఒక తండ్రిగా కొంచెం కోపంగానే చెప్తున్నాను, నువ్వు నీ విలువను పెంచుకునే వాళ్ళ దగ్గర మాత్రమే మాట్లాడు. నీకు విలువ ఇవ్వని వాళ్ళ దగ్గర పన్నెత్తి మాట్లాడినా కానీ నీ విలువను నువ్వు తగ్గించుకోవడమే అవుతుంది. ఇక ముఖ్యమైన మాట ఏంటో అంటే కనుక కనుక కొంత ధనం కోసం చాలా రోజుల నుంచి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు, ఆ ధనం రావడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదూ. అయితే ఇక ఏమాత్రం కూడా దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదమ్మా, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే ఆ ధనం అనేది కొన్ని రోజులలోనే నీ దగ్గరకు రాబోతుంది, నీ అవసరాన్ని తీర్చబోతోంది. ఏదైతే నీ జీవితంలో జరగాలి అని చెప్పి కోరుకుంటున్నావో అది కొన్ని రోజులలోనే, నెలలు కాదు, సంవత్సరాలు కాదు, కొన్ని రోజుల్లోనే తీరబోతుంది. కనుక మనసుని దృఢంగా ఉంచుకో. ఎవరితో మాట్లాడాలో వారితోనే మాట్లాడు. లేని పోని వారు నీకు విలువనివ్వడం లేదు అని చెప్పి బాధపడాల్సిన అవసరం నీకు లేదు. నువ్వు ఒక వజ్రంతో సమానం బిడ్డ. నా బిడ్డ అలాగే ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. తల్లి, ఇదే నీ యొక్క జీవితం. ఎక్కడైతే నిన్ను గౌరవిస్తారో, ఎక్కడైతే నీకు విలువనిస్తారో, ఎక్కడైతే నీ ఫీలింగ్స్ని సపోర్ట్ చేస్తారో, ఎవరైతే నిన్ను ఒక మనిషిగా గుర్తిస్తారో వారితో మాత్రమే నీ ఆలోచనలు పంచుకో. వారితో మాత్రమే నీ స్నేహాన్ని కొనసాగించు. వారి మీద మాత్రమే నీ ప్రేమను చూపించు. నువ్వంటే విలువ లేని వారి దగ్గర, అసలు నీ బాధని ఒక బాధలాగా చూడని వారి దగ్గర, నీ యొక్క ఫీలింగ్స్ని ఒక ఫీలింగ్స్ లాగానే చూడని వాళ్ళ దగ్గర, ఎవరి దగ్గర కూడా నిన్ను నువ్వు తగ్గించుకునే ప్రయత్నం ఇప్పటికైనా ఆపేసేయ్ బిడ్డ అని చెప్పి సాయినాథుడు ఈరోజు మనకు చెప్పాలి అనుకుంటూ ఉన్నారు. ఎంత గొప్ప ఆంతర్యం ఉందో కదా ఈ సందేశంలో. నిజంగా ఎంతో అత్యద్భుతంగా ఉంది కదూ. మనకు ఎవరైతే విలువనిస్తారో వారి గురించి ఆలోచిస్తూ ఉంటాం. వారి గురించే ఎక్కువ రోజులు ఆలోచిస్తూనే మన యొక్క సమయాన్ని వృధా చేసుకుంటున్నాం తప్పితే మనతో మాట్లాడాలి అనుకునే వారిని మాత్రం మనం ఎప్పుడూ చిన్న చూపు చూస్తూనే ఉన్నాం. అలా చేయొద్దు అని సాయినాథుడు ఈరోజు మన జీవితానికి ఒక కనువిప్పును కలిగించే సందేశాన్ని అందించారు ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చింది అని అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారిగా saibaba సన్నిధి ఛానల్లోకి వచ్చిన వారు కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. రెడ్ కలర్లో ఉన్న బ్లాక్ కలర్లో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని బటన్ ఆ సబ్స్క్రైబ్ ప్రెస్ చేసి ఆ ప్రెస్ చేయగానే కింద ఆల్ సింబల్ అన్న బెల్ అనేది వస్తుంది. ఆ బెల్ సింబల్ ఆల్ సింబల్ ఉన్న బటన్ క్లిక్ చేస్తే ప్రతిరోజు సాయినాథుని సందేశాలను మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. ప్రతి సందేశము మీ జీవితానికి ఒక కనువిప్పు మార్గంగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరలా మరొక మంచి సందేశంతో కలుసుకుందాం. అంతవరకు సాయినాథుని ఆశీస్సులు ఈ గురువారం రోజు మనందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ అందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా మరొక్కసారి ఆ సాయినాథుని వేడుకుంటూ మరలా కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్. ఓం సాయిరామ్.